కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 5 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 11 అక్టోబర్ 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రరాహులు, ద్వితీయంలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, సప్తమంలో శుక్రకేతులు, అష్టమ రవి, భాగ్యస్థిత బుధకుజుల యొక్క సంచారం. ఇక కుంభరాశి వారికి ఈ వారంలో ప్రారంభం నుంచి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్య పరిస్థితుల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గృహంలో శుభమూలకమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. గృహంలో శుభమూలకంగా శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం లభించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక గురుబలంతో కూడుకున్న కుంభరాశి వారికి వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. అనిశ్చిత వాతావరణం తొలగిపోయే వారంగా చెప్పుకోవచ్చు. స్నేహితులు, మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి భాగ్యస్థిత బుధకుజుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి కూడా ప్రోత్సాహకరంగా ఉంది. వ్యాపారపరమైన మార్పులు చేర్పుల వల్ల వ్యాపార లాభాలు అనుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు, పెట్టుబడులు పెట్టేటువంటి వారికి కూడా ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. జన్మరాశిలో చంద్రరాహుల సంచారం వల్ల అనవసరమైనటువంటి వ్యవహారాలు తలదోర్చుకండి. ఏలినాటి శని ప్రభావంలో ఉండే కుంభరాశి వారు శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, real estate, share markets, finance, litigation, legal speculations లాంటి వ్యవహారాల్లో ఆర్థికపరమైన నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే మనకి కాస్త బాగుంది అనుకున్న సమయంలో ఏదో మనం సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల షేర్స్లో పెట్టడం, పార్ట్నర్షిప్లు చేయటం, లిటిగేషన్, లీగల్ వ్యవహారాల్లో ముందుకెళ్ళటం వల్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే ప్రతి వ్యవహారంలో కొంత ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా విషయాల్లో బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగాల వారికి బాగుంది. ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. మరి గృహ నిర్మాణాలు, గృహప్రవేశాలు, గృహ సంబంధితమైన మార్పులు, రుణాలు, రియల్ ఎస్టేట్, రుణ సంబంధితమైన విషయాల్లో లోన్స్ తీసుకునే వారికి కూడా విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి అన్నింటా అష్టమ రవి, ద్వితీయ శనైశ్వరుని యొక్క సంచారం. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మరాహు యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఆందోళన, ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం కాస్త చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ముఖ్యంగా జన్మరాహు దోష నివారణకు ప్రతిరోజు దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాన్ని లేదా దుర్గా మంత్రాన్ని మీరు జపం చేయండి. అలాగే ఏలినాడి శని ప్రభావంలో నవగ్రహ ప్రదక్షిణాన్ని చేయండి. శనివారం రోజు తైలాభిషేకాన్ని శనైశ్వరుడు చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే అష్టమ రవి దోష నివారణకు ఆదిత్య హృదయాన్ని చదవండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. అనవసర ఆందోళన వల్ల మీకు మానసిక అనిశ్చిత ఏర్పడుతుంది. దైవిక బలంతో, దైవిక కార్యాచరణ వల్ల మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఈ వారంలో ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.